అయితే బయటికి పోయి ఏం చేద్దామని ఆలోచన చేస్తే బయట ఏం చేయొద్దు, ఇంట్లోనే చేసుకొని తిందాం అనిపించింది. అందుకనే ఇలా ఏం చేసుకుందామంటే
మిల్మిల్కల పులావ్.
మీ ఇంట్లో మసిబట్టలు అంటే ఏం వాడతారు? మా ఇంట్లో చూడరు, పిల్లల టీ షర్ట్ వాడుతుంది మా అమ్మ.
బాగుంది.
అమ్మకు ముద్ది ముద్ది చెప్పు, సూపర్ అని. మష్రూమ్స్ అన్నీ వేసుకొని వాయించి పడేస్తా అంటున్నా, గుద్దుతా. ఇట్లా ఒక 4 సార్లు తిప్పురి, ఇట్లా ఒక 5 సార్లు తిప్పురి, తిప్పుతూనే ఉండరు, తిప్పుతూనే ఉండరు, తిప్పుతూనే ఉండరు, తిరిగి కలిసేవారు తిప్పుతూనే ఉండరు. నువ్వు టేస్ట్ కాట్ అయిపోతే నేను ఏం చేయలేను మళ్ళీ, చెప్తున్నా, నాది బాధ్యత కాదు.
బాగుంది,
అన్నాడు.
మంచిగా ఉంది.
ఇప్పుడు నీకు పెద్ద టెస్ట్ ఏంటంటే, అమ్మ చేసిన Meal Maker Pulao బాగుందా, నేను చేసిన మష్రూమ్ మసాలా బాగుందా?
రెండు హైలైట్ ఉన్నాయి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
క్రికెట్ ఎవరు బాగా ఆడతారు?
విరాట్ కోహ్లీ.
నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాస్గా ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చ కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసంలో మా ఇంట్లో స్ట్రిక్ట్లీ నాన్ వెజ్ బంద్. అయితే మీరు ఇంతకుముందు చూసిన వీడియోలన్నీ కూడా ఇంతకుముందు ఎప్పుడో చేసి పెట్టిన వీడియోలు అవి రిలీజ్ చేసుకుంటూ వచ్చినాము. కార్తీక మాసంలో ఇదే ఫస్ట్ ఫుల్ లెంత్ వీడియో. అయితే బయటికి పోయి ఏం చేద్దామని ఆలోచన చేస్తే బయట ఏం చేయొద్దు, ఇంట్లోనే చేసుకొని తిందాం అనిపించింది. అందుకనే ఇలా ఏం చేసుకుందామంటే
మిల్మిల్కల పులావ్.
అది మా అమ్మ అన్నట్టు మిడిమిడికల పులావ్ కాదు, Meal Maker Pulao చేసుకుందాం. దాంట్లో కలుపుకొని తినడానికే నేను మష్రూమ్ మసాలా కూర చేస్తా. నడువురి Meal Maker Pulao మా అమ్మ స్టైల్ ఎట్లా చేస్తుందో అది చూద్దాము. దాంతోపాటు పక్కనే నేను మష్రూమ్ మసాలా కర్రీ చేస్తా. ఇప్పుడు ఎట్లా చేస్తావు చెప్పు Meal Maker Pulao?
పొయ్యి మీద వేసి, పొయ్యి మీద వేసి.
అందరు పొయ్యి మీదనే చేస్తారే, ఎట్లా చేస్తావు అంటున్నా.
గిన్నెలో ఉంది.
మళ్ళీ పంచి.
పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నెలో ఏమేమి వేసి చేస్తావో చెప్పు. కానీ చెప్పు, కానిస్తానే ఉంది చెప్పు.
యాలకు లవంగాలు వేసి, అల్లం వెల్లిగడ్డ వేసి, పచ్చిమిర్చి, క్యారెట్, జీడిపప్పు, ఉల్లిగడ్డలు వేసి చేస్తా. అంటే నేను ఉల్లిగడ్డ ఎన్నడూ వేయలే ఇంతవరకు.
వేయలేదా? ఇప్పుడు వేస్తున్నావా?
ఇప్పుడు వేస్తామని.
వేసి చూద్దామని. Okay okay, nice. అయితే నా మష్రూమ్ మసాలాకి ఏమేం కావాలి అంటే, ఇవి మామూలుగా కొంచెం ఇట్లా రోస్ట్ చేసి పేస్ట్ పట్టుకోవచ్చు, కానీ అట్లా చేయొద్దని చెప్పి నేనేం చేసిన అంటే చిన్నగా అసలు ఎంత సన్నగా చాప్ చేసుకున్నా అంటే అంత సన్నగా చాప్ చేసుకునేవి ఉల్లిగడ్డలు. పానీపూరిలో కూడా ఇంత సన్నగా చేయరు, అంత సన్నగా చేసిన. దాంతోపాటు టమాటో కూడా సన్నగా కోసుకుంటున్నా. ఎవరన్నా ప్లాస్టిక్వి చాప్ బోర్డ్స్ వాడితే కనుక అవి ఇమీడియట్లీ తీసేయండి, ఎందుకంటే అవి మనం కోస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ ప్లాస్టిక్ కూడా కొంచెం కొంచెం కట్ అయ్యి అది తింటూనే ఉంటాం కాబట్టి అది డేంజరస్. తీసుకుంటే ఇట్లా చెక్కయి తీసుకోరి, లేకపోతే స్టీల్వి తీసుకోరి. ఇంకా చూస్తావేంది, ఇక షురువు చేయి నీది.
బోధన గిన్నె ఏడైంది, నెయ్యి వేస్తున్నా.
2 పావులు నూనె పోస్తున్నా. అచ్చం నెయ్యి అయినా బాగుండదు. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. జీడిపప్పులు వేస్తున్నా. ఉల్లిగడ్డ వేస్తున్నా, పచ్చిమిర్చి, క్యారెట్, కొన్ని యాలకుల లవంగాలు, కరివేపాకు వేయలేదు, తెస్తా. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ కలిపి వేసుకున్నా, వేసేస్తున్నా. కొంచెం దాని పొడి వేస్తా. బిర్యానీ మసాలా వేస్తున్నా. ఈరోజు ఒకటి కొత్తది వేసినాం మనం, ఉల్లిగడ్డ. ఎన్నడే నేను ఉల్లిగడ్డ.
పిలక భలే ఉంది. టింగ్ డింగ్ అనండి.
ఆ?
టింగ్ డింగ్.
ఇదా?
పిలక.
ఇటనా?
టింగ్ టింగ్. పిలక ఎట్లుందని.
నా పిల్క బాగుందా చూస్తుండ్రా? ఏం లేదు, కుచ్చుకుంటుందని నవ్వాలని.
అదే అదే. ఎన్ని గ్లాసులు రైస్?
2.
2 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు వాటరా?
వాటర్. అసలైంది మర్చిపోయినా, మిడిమిడకలు వేస్తున్నా. మిడిమిడకలు వాటర్ అని ఉంచుతా, కాలుతున్నాయి వేడి నీళ్ళ. వాటర్ అన్ని వింతున్నా, పిండి వేస్తున్నా, లేకుంటే మళ్ళీ దానికి అది పట్టదు, మసాలా టేస్ట్ ఉండదు. నీరు నీరు నీరే ఉంటుంది ఇంట్లో. కొంచెం ఉప్పు వేస్తున్నా దీంట్లో ముక్కలు కట్టాలని, తర్వాత మళ్ళీ వేస్తా. వాటర్ వేసేస్తున్నా.
ఎన్ని గ్లాసులు?
4, 3. దొడ్డు ఉప్పు వేస్తున్నా. ఒక్క పొంగు వచ్చిన తర్వాత బియ్యం వేసేస్తా, అయిపోతుంది. ఎసరు కాగింది, బియ్యం వేస్తున్నా.
కొద్దిగా సిమ్లో పెడతా, పావు గంటలో అయిపోతుంది.
ఇప్పుడు ఏం చేద్దామంటే మష్రూమ్స్ని కోసుకుందాము. అసలు కార్తీక మాసంలో మష్రూమ్స్ తినొచ్చా తినొద్దా అనేది ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయరి. దీన్ని వెజ్ కిందనే పరిగణిస్తారా లేదా నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిసిన నిపుణులు ఎవరైనా ఉంటే కామెంట్స్లో చెప్పురి. ఇంట్లో కొంచెం ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనం తెరవి చిన్న చిన్నగా కోసుకున్నాడే ఉత్తమం. ఇది దింపి పక్కకు పెడదాం. మీ ఇంట్లో మసిబట్టలు అంటే ఏం వాడతారు? మా ఇంట్లో చూడుర్రి, పిల్లల టీషర్ట్ వాడుతుంది మా అమ్మ. నేను ఇక్కడ మంచి మసిబట్టలు పెడతా నేను, అవి చూడుర్రి, అవి ఆర్డర్ పెట్టుకోరి. మసిబట్ట పెడితే అయిపోతుంది కానీ ఎందుకు ఇట్లాంటివి పెడతావు నువ్వు? మంచిగా పట్టొచ్చా? ఇది ఇంకా మంచిగా ఉంది. ఇప్పుడు ఇంట్లో నెయ్యి వేసుకుందాము, ఆవు నెయ్యి. నెయ్యి సరిపోలేదు అనుకుంటా, ఇంకొంచెం వేసుకుందాం నెయ్యి, అది సరిపోలేదు. ఇప్పుడు ఎక్కువైంది. మిగతాది కర్రీలో ఉడికిద్దాం, లేకపోతే మొత్తం ఇంట్లోనే దీనికి ఉన్న ఆ ఫ్లేవర్ అంతా పోతుంది కాబట్టి ఇప్పుడు ఇవి తీసేసుకుందాము. బంద్ చేయాలా అన్నము, ఉంచాలమా? నాకెట్లా తెలుసు ఎవరిని గుంజుకున్నది, ఎవరిని గుంజుకుంటుంది దమ్ము. కూరకు ఎటువంటి అది లేదు, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటూ పోతా కాబట్టి ఇందులో ఒక 2 స్టార్ వేస్తున్నా, ఒక 4 లవంగాలు, 3 ఇలాచీలు, 3-4 తోక మిరియాలు. ఇమీడియట్లీ తీసేసి ఉల్లిగడ్డ వేయాలి, లేకపోతే అది చిట్పట్ చిట్పట్ అంటది. సేమ్ దాబా స్టైల్లో కోసిన, ఎట్లా కోసిన ఓన్లీ ఉల్లిగడ్డ, అప్పుడే టమాటా వేయొద్దు. కొంచెం దాల్చిన చెక్క కూడా అలా చల్లేసుకుందాం.
ఎట్లా ఎట్లా కోసిన ఉల్లిగడ్డలు? రేటింగ్ ఇయర్ కింద మీరు.
కర్రేపాకు ఏవా?
కర్రేపాకు వేస్తేనే ఇంట్లో టేస్ట్. కర్రేపాకు వేద్దాం. అయితే దీనికి మనకు తిగ్గా రావాలి కదా ఆ టెక్స్చర్ అంతా కూడా, దానికి జీడిపప్పు ముందే నానబెట్టి పెట్టిన ఒక 10-15. ఇంట్లో ఒక జీడిపప్పే కాదు, దాంతోపాటు గసగసాలు కూడా వేస్తా. ఇప్పుడు కరివేపాకుని ఎప్పుడూ కూడా డైరెక్ట్ అట్లా వేయకుండా ఇట్లా చించాల. చించుతే ఫ్లేవర్స్ మొత్తం అట్లా అట్లా దిగిపోతాయి కూరలో. కొంచెం ఇట్లా స్పూన్తోని అలా. తర్వాత కావాలంటే మళ్ళీ అడ్జస్ట్మెంట్లో పోతాం కాబట్టి ఇప్పుడు కొంచెంగా వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంట్లోకి పసుపు వేద్దాము. అలా ఒక 2 చిటికెల పసుపు, మరి కొంచెం పసుపు, కొంచెం పొద్దున్నే ఫ్రెష్గా పట్టిన అల్లం ముద్దేసుకుందాం, మరి కొంచెం అల్లం పేస్ట్ అలా అడుగు పడుతుండాలి, దూరగా వేగాలి బాగా. జీడిపప్పు పట్టుకుంటాము అన్నప్పుడు ఇంట్లో కొన్ని గసాలు వేసుకోవాలి ఇట్లా, చాలు. ఎక్కువైతే మరీ మత్తు ఎక్కువ అవుతుంది. వేసుకొని అవి కొంచెం నానిన తర్వాత దాని పేస్ట్ పట్టాలి, భలే ఉంటుంది. ఇది అడుగుబడి మాడిపోతుంది కాబట్టి మన మాటల్లో పడి ఇండ్లకు టమాటోస్ డాలో అది మనకైతే ఫుల్ గ్రేవీ వచ్చేలా ఉంది. మనకు ఇది కుక్ అవుతుంటుంది. ఈ కుక్ అయ్యే గ్యాప్లో మనం ఏం చేద్దాం అంటే ఇది పేస్ట్ పట్టుకుందాం. డైరెక్ట్ నానబెట్టిన వాటర్ పోద్దాం. దీంతో పాటు ఈడ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. కుడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా ఒక్కదాని ఒక్కదానొక్కదాను అయ్యి. సో ఇలా పట్టుకున్న తర్వాత దీని పక్కనే ఒక అద్భుతమైన బాటిల్ ఉంటుంది అనమాట. ఇది మా నాన్నగారు తాగిన తర్వాత మిగిలిన సీసా. ఈ సీసాని నేను మంచిగా కడుక్కొని ఇంట్లో కీరా, క్యారెట్, ఉసిరికాయ ముక్కలు వేసుకొని పొద్దున వేస్తున్నా, ఇంట్లోకి వెళ్ళి తాగుతున్నా, మళ్ళీ రీఫిల్ చేస్తున్నా, తాగుతున్నా, రీఫిల్ చేస్తున్నా. Alkaline water. ఇక రేపటి నుంచి ఇట్లా మెరుస్తా నేను. ఈ తాగినామంటే ఫిల్ చేసుకోరు, పొద్దున్న నుంచి రాత్రి వరకు తాగి రాత్రి ఈ సలాడ్ తినేసి పండుకోరు. అయితే మనము కారాన్ని ఆయిల్లోనే ఉడికిద్దాము. మళ్ళీ ఆ పేస్ట్ అదంతా వేసిన తర్వాత ఉడకపోతే బాగుండదు కదా, అందుకని చెప్పేసి మనం ఎర్ర కారం కూడా ఇంట్లోనే వేసుకుందాం. ఈ కారం కొంచెం ఆయిల్ ఉడికితే ఏంటంటే మనకు ఆ పచ్చివాసన ఉండదు. ఎట్లా వస్తుంది వాసన? గుమాయిస్తుందా? బాయ్ అంటుందా?
బాయ్ అంటున్నా, తింటా అంటున్నావు ఇక మష్రూమ్ అంటారు.
తింటా అంటున్నా. నేనేమంటున్నా, మష్రూమ్స్ అన్నీ వేసుకొని వాయించి పడేస్తా అంటున్నా, గుద్దుతా నోట్లేసి గుమా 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 గుమా. కానీ కూర బాగాలేకపోతే అందరు కలిసి నన్ను గుద్దుతారు. ఈ అమ్మ పెద్ద ఏతులు పడ్డవు, బొంగలా ఉంది కూర అన్నారు అనుకో, అయిపోయా ఇజ్జా పోతుంది అందరి ముంగల. ఈ పేస్ట్ ఇంక ఇది క్రీమ్ అన్నట్టు. ఇక సాల్ కలాస్ శుతిమెత్తంగా ఇట్లొక 4 సార్లు తిప్పురి, ఇట్లొక 5 సార్లు తిప్పురి, మళ్ళా 3 సార్లు తిప్పురి, మళ్ళా 4 సార్లు తిప్పురి, మళ్ళా తిప్పురి, తిప్పుతూనే ఉండరి, తిప్పుతూనే ఉండరి, తిప్పుతూనే ఉండరి, తిప్పుతూనే ఉండరి, తిరిగి కలిసేవారు తిప్పుతూనే ఉండరి. ఒక్క 2 నిమిషాలు దీన్ని ఉడకనిచ్చి ఆ ఉడికిన తర్వాత అప్పుడు మష్రూమ్ చేద్దాము. మష్రూమ్ చేసి ఇక దమ్ పెడదాం కూర. చూసినా ఇప్పుడు ఆ మష్రూమ్ మసాలా ఒక డ్యాన్స్ చేస్తుంది. ఏం డ్యాన్స్ చూడరి, చికిరి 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 చికిరి, సేమ్ స్టెప్ వేసలేదు. చికిరి చికిరి రీమిక్స్ అవుతుంది. జర్రసేపు మనం లేట్గా వస్తే రీమిక్స్ అయ్యేది, మనకు రీమిక్స్ చేసేటోళ్ళు ఇంట్లో. కానీ భలే వచ్చింది కదా టెక్స్చరు. ఇప్పుడు ఇంట్లోకి మనం నెయ్యిలు ఏం పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకుందాము.
కానీ నువ్వు ఏ దాబాలో కూడా తిని ఉండవురా ఇంత మంచి కూర. I'm sure, నేను గ్యారంటీ ఇస్తా. ఇంగ్లీష్లో పదాలు దొరుకుతలేవు. ఇగో ముందే చెప్తున్నా నేను, నువ్వు టేస్ట్ కాట్ అయిపోతే నేను ఏం చేయలేను మళ్ళీ చెప్తున్నా, నాది బాధ్యత కాదు.
బాగుంది,
అన్నాడు. అను
మంచిగా ఉంది.
ఎట్లుంది చెప్పు ఎట్లా?
డ్యాన్స్ చెయ్యి.
ఒక్క స్పూను మా అమ్మ స్పెషల్ ధనియాల పొడి ఉంది కదా, ఆగమ్మా, ఇది ఒక్క స్పూన్ వేద్దాం చాలు. అయితే గ్రేవీ డిస్టర్బ్ చేయకుండా కొంచెం పక్క నుంచి పోసుకుంటే బెటర్ మనం వాటర్, ఎందుకంటే కొంచెం మరిగి ఆ మష్రూమ్స్లో ఉన్నది బయటికి వెళ్ళాలి కదా, వెళ్ళి మనకు టేస్ట్ చేయాలి కాబట్టి కొంచెం ఆ గ్రేవీ వేద్దాం. అప్పుడు లాస్ట్కి మళ్ళీ తిగ్గనే అవుతుంది అది. ఓకే, ఇప్పుడు ఒక 10 నిమిషాలు అట్లా పెట్టేసి లాస్ట్లో కొత్తిమీర చల్లేసి పెట్టుకొని తిన్నామంటే ఇక కాట్ అయిపోతాం. కర్రీ అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర చాలదంటావా? పులావ్ చూద్దాం ఎట్లయిందో. అబ్బా బా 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 బా, అందరు ఇట్లా అంటారు మూత తీసినామంటే, కానీ ఇది నిజంగానే అబ్బాబా అనేటట్టే ఉంది. సూపర్ చూడు రే.
రోజు మిడిమిడికల పులావ్ ఎంత చేసిందంటే మా మహేష్ బాబు కోసం.
ఎట్లా మా నాయన ఎట్లా అవుతుంది తెలుసా? ఇంతకుముందు ఎవరు అన్నారు ఫస్ట్ డైరెక్ట్ అన్నం పెట్టొద్దు కూర పెట్టాలని, కాబట్టి ఫస్టే కూర పెడుతున్నా. ఎందుకంటే ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, మీ అమ్మ పెట్టొచ్చు అంటారు, కానీ ఇవన్నీ ఈ పక్క ఉన్నాయని పెడుతున్నా. అన్నం పెట్టి స్కూల్లోనో హాస్టల్లోనో పెట్టించుకున్నట్టుంది ఇది. ఏంది
అలా కలపనికి ఈ గంటనే బాగు. కలపని పెట్టేటప్పుడు నేను అన్నది.
గులుక్కుంటుంది మా నాయన. చలో, ఆ Meal Maker pulao mushroom masala కర్రీతోని ఫస్ట్ బైట్ మా వాళ్ళతో పాటు మీతో పాటు నేను. ఎట్లుంది?
సూపర్.
అమ్మకో ముద్ది ముద్ది చెప్పు, సూపర్ అని.
మంది నా తంత.
ముద్దు అంటే.
అయ్యో, మా అమ్మ బగారా రైస్ వండుతుంది కదా, సేమ్ ఆ ఫ్లేవర్లో ఉంది, అదిరిపోయింది.
నువ్వు మటన్ పులావ్ కానీ చికెన్ పులావ్ కూడా మంచిగా రాదు నీకు.
చాలు తిన్నాక
ఈ కూర ఎట్లుంది?
కూర కూడా హైలైట్ ఉంది.
ఇప్పుడు నీకు పెద్ద టెస్ట్ ఏంటంటే, అమ్మ చేసిన Meal Maker Pulao బాగుందా, నేను చేసిన మష్రూమ్ మసాలా బాగుందా?
రెండు హైలైట్ ఉన్నాయి.
అట్లా చెప్పొద్దు, నా రెండు కళ్ళ లెక్క, నా కింది పండ్లు పై దవడ అట్లా చెప్పొద్దు. అది బాగుందా ఇది బాగుందా?
మష్రూమ్ బాగుంది, దాని కింద ఉడకపో ఇది కూడా బాగానే ఉంది పులావ్.
ఒక్కటే బాగుండాలి.
రెండు బాగున్నాయి.
ఒక్కటి చెప్పు.
సరేలే అందే చెప్పు.
అబ్బా,
అయితే నీదే, నీ మాటనే కింద మష్రూమే బాగుంది.
ఏది బాగుందిరా?
మష్రూమ్
సూపర్. పులావ్ బాగుందా, మష్రూమ్ కర్రీ బాగుందా?
ఇది పులావ్ బాగుంది,
కర్రీ బాగాలేదా?
తినలేదు కర్రీ అసలు ఇంకా యాక్టింగ్.
కర్రీ తిన్నావా? కర్రీ తిని చూడు,
తిను, అది తిను.
బాగుంది.
ఏది బాగుంది రెండిట్లా? ఆ నెయ్యి ఎక్కువైనట్టు నూనె ఎక్కువైనట్టు లేదు.
ఏడుది లేదు.
కానీ ఇంతకుముందు చేసింది, లాస్ట్ ఇయర్ కూడా చేసింది, కానీ ఇట్లా లేదు అది. జీడిపప్పులే నాకు జీడిపప్పు అంటే పచ్చిమిరపకాయలు ఇస్తుంది.
ఏడుతున్నారా నాయన? లేవు.
ఇటుగాడు తిన్నాడు, వేస్తాడు.
రెండు దొరికినాయి ఆ చేత, అది అన్నం కింద దాచిపెట్టింది.
ఓ నాయన, నిన్ను నేను తినకన్నా నీకు ఎట్టుకుంటారా? చూడు.
అగో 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 అగో, ఇదేంది ఇదేంది?
లేదా గిత్తది.
ఏమొద్దులే, ఊరికేనే నిన్ను దొరికి.
తీసుకోమమ్మ,
అబ్బా అబ్బా, లవ్ you టిట్టు.
నాకనే ఉంది.
నిన్న బచ్చాలు చేసి గీ చారు చేసారు, ఆ బచ్చాల పప్పుతోనే, దాంతోనేనా? ఇది మాత్రం అద్భుతంగా ఉంది. అన్నీ బాగున్నాయి ఇవాళ.
మమ్మ మష్రూమ్ అయితే బాగుంది.
బాగుందా?
నిన్న తాత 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 క్రికెట్ ఎవరు మంచిగా ఆడతారో తెలుసా?
కుమ్ము.
ఏం పేరు?
విరాట్ కోహ్లీ,
విరాట్ కోహ్లీ బాగా ఆడతాడు
ఏం క్రికెటా?
అని చెప్తుంది నాకు నిన్న.
క్రికెట్ ఎవరు బాగా ఆడతారు?
విరాట్ కోహ్లీ.
ఎవరు చెప్పారు నీకు?
నాకు తెలిసింది.
ఎట్లా తెలిసింది?
న్యూస్ వచ్చిందా?
చెప్పిన కొలతలనే కాదు, అంటే చూడు మీకు ఎట్లా నచ్చితే మీ క్వాంటిటీ ఏంది, మీ స్టైల్ ఏంది, మీ స్పైస్ లెవెల్స్ ఏంది, అందరూ ఒక తీరు ఉండవు కదా. ట్రై చేయరి. Mushroom masala first time try చేసిన, అంటే నాకున్న ఐడియాతో చేసేసిన అట్లా దాబా స్టైల్ కంటే ఇంకా బాగా వచ్చింది, మస్తు టేస్ట్ ఉంది, తింటుంటే తినబుద్ధి అవుతుంది. రోటీకి అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది ఇది కదా, రొట్టె.
రచ్చలేసిపోయింది. మేము మా వాళ్ళతో కూర్చొని ప్రశాంతంగా ముచ్చట్లు పెట్టుకుంటూ తింటాము. కార్తీక మాసం అని నాన్ వెజ్ కాకుండా వెజ్ చేసుకున్నాము, కానీ నాన్ వెజ్ తన్నేటట్టే ఉంది. చలో ఉంటాం అలా. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మీ నోట్లు ఊరులు ఉరిపిస్తూనే ఉంటాం. ఎందరో తిండి పోతులు. అందరికీ మా వందనాలు. బాయ్. లవ్ you చేస్తాను. ఏమైనా చెప్తావా?
బాయ్. I love సిచ్చా.
ఆ? హలో, ఎవరు నాయనని పక్కన పెట్టుకుని I love you అని ఎవరికో చెప్తాం మేమే.
అయ్యో, నాయన చెప్తే నాయన ఏమంటారు?
ఏమంటాడు?
నాయన చెప్తాడు వాళ్ళకు.
వాళ్ళకి కాదు, నాయనకి చెప్పాలి I love you అని చెప్పు.
అవి లవ్ అయ్యా.
అయ్యా కాదు, I love Mahesh Babu Anu.
అవి లవ్ మహేష్ బాబు.